ఇలా చేస్తే తక్కువ టైంలో పిల్లలకు high protein పెట్టిన వాళ్ళం అవుతాము, మనకు కూడా ఈజీగా ఉంటుందండి. ఎన్ని రెసిపీస్ చేసుకోవచ్చో ఇలా చాలా చాలా బాగుంటుంది. ప్రతి అమ్మకు చాలా ఉపయోగపడుతుంది. హలో అండి, నమస్తే, welcome to our channel Ismart Jyothi Telugu channel. నేను ఇక్కడ ముందుగా ఒక కప్పు స్వీట్ కార్న్, అలాగే టూ క్యారెట్స్, కొద్దిగా బీర్నీస్, ఒక నాలుగు ఐదు పచ్చిమిర్చి, ఒక రెండు క్యాప్సికమ్ తీసుకున్నానండి. ఇదిగోండి, ఇలా మనకు ఏ కూరగాయలు ఇష్టమైతే అవి తీసుకోవచ్చు. ఇదిగోండి, అలాగే ఒక రెండు అంగుళాలు అల్లం, ఇక్కడ బ్రోకలీ కూడా తీసుకున్నాను. కావాలంటే క్యాబేజీ, కాలీఫ్లవర్ కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి, ముందుగా వాటర్ మరిగే నీళ్ళలో కాస్త ఉప్పేసి బ్రోకలీని చిన్న చిన్న పీసెస్గా చేసి వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసి ఉడకనివ్వకూడదండి, వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది అందరికీ తెలిసిన ప్రాసెసే. ఏంటి, కాలీఫ్లవర్ కానీ క్యాబేజీ కానీ బ్రోకలీ కానీ సన్న పురుగు అనేది ఉంటుంది, మందులు కొడతారు బాగా. కాబట్టి ఇలా వేడివేడి నీళ్ళల్లో వేసి ఒక్క నిమిషం పాటు ఉంచి తీసేయాలి. ఇదిగోండి, ఇలా నేను ఇలా బీర్నీస్ను చిన్న చిన్న ముక్కలుగా ఎందుకు కట్ చేస్తున్నాను అని అంటే, మనం మరీ సన్నగా కట్ చేయాలి అంటే ఇవన్నీ కూరగాయలకి minimum half an hour time compulsory పడుతుంది. అలా కాకుండా ఈ సెమీ చాపర్తో ఈజీగా ఇట్టే రెండు నిమిషాలలో సన్నగా కట్ చేసుకోవచ్చు. మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా. నేను ముందుగా ఇక్కడ క్యారెట్స్ వేసుకున్నాను. అన్నీ ఒకేసారి వేయకూడదు, కొద్ది కొద్దిగా వేస్తే బ్లేడ్ అనేది ఈజీగా తిరుగుతుంది. ముందుగా క్యారెట్స్ వేసి కాస్త కట్ అయిన తర్వాత మిగతావి వేసి కట్ చేశాను. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీసే అండి, బయట టూ హండ్రెడ్ కూడా దొరుకుతుంది. ఇది నాంపల్లి ఎగ్జిబిషన్లో తీసుకొచ్చాను. కాకపోతే ఆన్లైన్లో ఉంది, బయట ఏ షాప్లో అయినా దొరుకుతుంది. కాకపోతే ఇది చాలా చాలా యూజ్ అవుతుందండి, చాలా టైంను సేవ్ చేస్తుందన్నమాట. అప్పటికప్పుడు రెండు నిమిషాలలో కూరగాయలని ఇలా కట్ చేసుకొని అలా చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ కానీ, స్నాక్స్ కానీ, లంచ్ కానీ. చెప్పాను కదండి, వీడియోలో చూపించిన విధంగా కొన్ని కొన్ని చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, మీకు చూపించిన కూరగాయలన్నింటినీ ఇలా సన్నగా కట్ చేసేసాను, అంటే చాపర్ కట్ చేసేసింది. అలాగే బ్రోకలీ ఉంది కదండి, బ్రోకలీని కూడా వన్ మినిట్ వేడి వేడి నీళ్ళల్లో ఉంచి తీసేయాలి. బ్రోకలీ మనకు ఏ మార్కెట్లో అయినా కనిపిస్తుందండి, ఇంతకుముందు కనిపించేది కాదు. ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి మార్కెట్లో మనకు మామూలు కూరగాయలలాగానే అవైలబుల్గా ఉంది. బ్రోకలీ అనేది క్యాన్సర్స్కు బాగా ఉపయోగపడుతుంది, ఇమ్యూనిటీ లెవెల్స్ను పెంచుతుంది.
హెల్త్కి చాలా చాలా మంచిదనమాట. అన్ని మార్కెట్లలో దొరుకుతుంది. అన్ని కూరగాయలలాగే దీని కాస్ట్ కూడా ఉందండి. ఇదిగోండి ఇక్కడ ఫైనల్గా స్వీట్ కార్న్ని కాస్త ఇదిగోండి ఇలా మరీ పేస్ట్లా కాకుండా ఇలా టూ టు త్రీ పీసెస్ అలా అయ్యేలా చేశానన్నమాట స్వీట్ కార్న్ని కూడా. ఇదిగోండి ఇలా మనకి ఎంత సన్నం కావాలంటే ఇంకాస్త ఎక్కువసేపు అన్నామనుకోండి పేస్ట్ కూడా అవుతుందన్నమాట కావాలంటే. ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పై వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ వెజిటేబుల్స్ అన్నింటినీ వేయించుకోవాలి. వీటన్నింటినీ చాలా సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి వెంటనే వేగిపోతాయి. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా కాస్త వేగిన తర్వాత వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ఇక్కడ నేను కొద్దిగా ఇంగు వేస్తున్నానండి. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనం ఇక్కడ కారం ఏమి వేయట్లేదు. పచ్చిమిర్చి ఆల్రెడీ కూరగాయలు కట్ చేసేటప్పుడే పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి ఇక్కడ కారం వేయలేదు. ఇదిగోండి ఇది ఇడ్లీ పిండి అండి. ఈ నార్మల్ ఇడ్లీ పిండిలో ఈ వెజిటేబుల్స్ అన్నీ కలిపి ఒక నాలుగైదు రెసిపీస్ కూడా చేసుకోవచ్చు. అలాగే ఇలా వెజిటేబుల్స్ కట్ చేసుకుంటే ఏంటంటే మనకి ఇష్టం ఉన్న రెసిపీస్ చేసుకోవచ్చు. ఏంటి పరోటాలు చేసుకోవచ్చు, లేక సమోసా చేసుకోవచ్చు, ఇంకా ఏంటి మోమోస్ చేసుకోవచ్చు, చపాతీలలో లోపల డిప్ చేసి అలా కూడా చే చేసుకోవచ్చు. ఇదిగోండి నాకు ఇక్కడ కాస్త వాటర్ పడతాయి అనిపించి వాటర్ వేసాను అనమాట. ఈ పిండితో అంటే ఈ ఇడ్లీ పిండిలో ఈ వెజిటేబుల్స్ అన్నీ కలిపి వీటిని ఇలా పొంగనాలు చేసుకోవచ్చు, ఇడ్లీలు చేసుకోవచ్చు, ఊతప్పం చేసుకోవచ్చు. టేస్ట్ అనేది బాగుంటుంది. హై ప్రోటీన్తో కూడిన బ్రేక్ఫాస్ట్ అండి. స్నాక్స్గా కూడా చేసుకోవచ్చండి. ఈ కూరగాయలను కాస్త వేయించి ఉడికించిన పల్లీల్లో కలిపి చాట్ మసాలా వేసి ఇచ్చిన పిల్లలు హ్యాపీగా తినేస్తారు. లేకపోతే మురుమురాల్లో కలిపినా తింటారండి. చాలా ఇష్టంగా తింటారు. హెల్త్ కూడా చాలా మంచిది కదా. ఇక్కడ నేను ఇదిగోండి ఇలా ఊతప్పం వేసేసాను. ఒకవేళ సన్నగా రావాలి అనుకుంటే ఇడ్లీ పిండిలోనే కాస్త రవ్వ కలిపితే సన్నగా కూడా వస్తాయి. ఇదిగోండి ఇలా నేనైతే ఇక్కడ ఊతప్పం వేసాను అనమాట. మనకు అప్పటికప్పుడు దోశ కావాలి అన్నా రవ్వ నానబెట్టి దాంట్లో ఈ కూరగాయలన్నీ కలిపి వేసుకున్నా బాగుంటుంది. ఇదిగోండి ఇలా ఊతప్పాలు వేసేసాను. ఇక్కడ ఈ పిండితో ఇడ్లీలు చేసుకుంటే మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. నార్మల్ ఇడ్లీ కంటే ఇంకా సాఫ్ట్గా వస్తాయి. టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. పిల్లలకు అసలు వెజిటేబుల్స్ అనేటివి పంటి కిందికి రావు, వాళ్ళకు తెలియదు. కాస్త కలర్ఫుల్గా అనిపించి ఇంకాస్త ఇష్టంగా తింటారు.
ఇది అండి ఇవాల్టి రెసిపీస్. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇదిగోండి, ఇలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఏ చట్నీతో అయినా ఎంజాయ్ చేయొచ్చు. నేను ఇక్కడ పల్లీ చట్నీ చేశాను అనమాట. ఇక్కడ నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది కాబట్టి మీతో కూడా షేర్ చేస్తున్నానండి. కూరగాయలు కట్ చేసిన చాపర్ ఉంది కదా, టూ హండ్రెడ్ లేదా టూ ఫిఫ్టీ అంతే అండి. చాలా చాలా టైం సేవ్ అవుతుంది. ఇంత సన్నగా కట్ చేయాలా కూరగాయలు, టైం పడుతుంది కదా అనుకునే వాళ్ళకైతే చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇది ప్రతి అమ్మకు ఉపయోగపడుతుంది అనుకుని నేను మీతో షేర్ చేస్తున్నానండి. Thank you for watching.